తొమ్మిది ఆలకించారా?
ఆ సోలపురం రాజు గారి భార్య తల్లిదేవి గారు ఆలకించారు.
భాస్కరుడు వదిలిదట మాటలంటే ఎవండు ఎవండు పవండు గారు ఉన్నారా మీరండు రాజు గారండి.
ఆ ఆ
ఎవండు అదిగో చూడండి, ఎవరో అక్కడమ్మ ఎవరు తోలుకుని మన సాలపూరం తిప్పుతుంది. ఎలాగైనా సరే అవధును కొని తినాలన్నారు.
అవును,
అన్నప్పటికీ భార్య మాట ఏ భర్త కాదండి.
ఆ భార్య మాట ఏ భర్త కూడా కాదండి.
నాయన భార్య మడే భర్త కాదండ్రు. కాదల్లగా చాలా రాయి గారికి బయలుగా మంది వాళ్ళ నమ్మకస్తుడు గొల్ల గోపాల ఒరే ఒరే కుర్రోడా కుర్రోడా కుర్రోడు
ఆ పల్లెలు రైలు లోపలండి, గల్ల గోపలండి. ఆ రమ్మంట రమ్మంట పిలుసా.
ఒరే గోపుడు గోపుడు. గోపాల. మన సారపురం అందరూ
రమ్మంట పిలుసా.
ఒరే గోపాల.
అసలు ఆ ఊళ్ళో ఉన్నారు. సాలాపూర్ రాజురా నేను పిలిచినాను గోపాల.
గోవింద.
ఒరే బాబా, యాదవరు మాధవరు. నా మధ్య అవుతారు. యాదవుడు మాధవుడు గాయో.
మాధవుడు.
ఒరే బాబా, అసలు నోరు గల వాళ్ళు చేసేవేంటయ్యా? ఆ వాళ్ళ గొల్లల అబ్బాయి రాజుగారు మాటలు పట్టుకొని ఈ గలవారబ్బాయి ఏం చేస్తున్నాడా? ఒరే బాబా, ఈ గలవారబ్బాయి లేదో సదా పాడమ్మా. పెట్టేరే రామారే దొరడగోడరా.
ఈ గలవరబ్బాయి ఏం చేస్తున్నాడా? చుట్టూరే తలబాగా చుట్టూరు పలుగునమ్మా, చుట్టూరు పలుగునమ్మా, చుట్టూరే తలబాగా చుట్టూరు పలుగునమ్మా, వాడు చుట్టూరు పలుగునమ్మా. పెట్టేడే నామారా మీరెట్టా కొండాలి, మీరెట్టా కొండాలి. ఈ గలవరబ్బాయి వాళ్ళు పడుకుని నిలబడ్డాడా? పరుగు పరుగు మాట గోపన్న, పరిగెత్తే కొట్టాలి గోపన్న, పరిగెత్తే కొట్టాలి గోపన్న. కొండల్లో ఉన్నావా గోపన్న, కొండల్లో ఉన్నావా గోపన్న, కొండల్లో ఉన్నావా గోపన్న. రాజుగారు వాళ్ళు పడుకుని నిలబడ్డాడా? కుర్రోడా కుర్రోడా కుర్రోడు గొల్లవర బాయి పరుగు పరుగు మాటాయమ్మా, పరిగెత్తే పరిగెత్తే కొట్టాడు అమ్మా గోపన్న. కొండల్లో ఉన్నావా గోపన్న, కొండల్లో ఉన్నావా గోపన్న, కొండల్లో ఉన్నావా గోపన్న.
రే రే గోపన్న, ఇప్పటికే కాళ్ళు సగం పొట్లట్టు ఎడుతున్నావు.
రే కర్రల పాడేవారు నిద్ర మాకు
అర్రడిపోయిందా?
కర్ర ఇరిగిపోద్దా? మా కాళ్ళు ఇరిగిపోయి.
ఓహో, మీ కాళ్ళు ఇరిగిపోనియా? మీ కాళ్ళు ఇరిగిపోతే
మా కాళ్ళు ఇరిగిపోతే
అనాథరం సెంటర్ లో బోల్ కోళ్ళు ఉన్నాయి.
అమలాపురం సెంటర్లో బోల్ కాళ్ళ? ఏం కాళ్ళరా?
మీకు సెట్ అయ్యి కోళ్ళ.
మాకు సెట్ అయ్యే కాళ్ళు. ఏం కాళ్ళు?
కోడి కోళ్ళు మేకళ్ళు.
కోడి కోళ్ళు మేకలు పెడతావా?
ఎలాగా ఎక్కడికి వెళ్తా? ఎక్కడికి వెళ్తా? నువ్వు మా దగ్గర రాక మా
ఒరేయ్, మా కోడి కోళ్ళు పెడతానన్నా బాగానుంది, మరి ఇంకేం కోళ్ళు పెడతావు వీడికి?
ఓయ్. ఆడికి అంబోతు కోళ్ళు పెడతాను.
బూతు కోళ్ళు పెడతావా?
నిండు కదా మీకు ఎడతానేంటి?
మరి ఎవరు కడతావు?
చెప్తున్నానంతే.
ఆహా.
ఓలమ్మో ఓలమ్మో
యాయమ్మో.
ఓ ఓలమ్మా, ఈ గొర్రెలన్నీ ఎవరయ్యమ్మా?
ఏయమ్మా.
అయ్య బాబు,
నీ అమ్మ
ఏయ్! ఒరేయ్, ఈ అమ్మ అన్నేట్రా?
నీ అమ్మ నిన్నే
ఏయ్!
నిన్నేటి సాయిగోని
సాయిగన్నా ఏరాల అమ్మ ఎందుకు అంటున్నారా?
ఏంటి సాయిగోని అంటానా? మంచి ఊసులు చెప్పుకుంటున్నారు వీళ్ళందరూ.
మీరు సొదట్టుకుండా ఉన్నారనుకో ఉంటది, లేదంటే ఎదరికి వెళ్ళిపోతే సామాన్ గడేసి మీ ఇంటికి వెళ్ళిపోతుంది అది. ఒరే అలా అమ్మని అంటున్నావారా?
ఓయ్, నేను సాయిగడల అమ్మని అంటానా?
మరే
వాళ్ళ అమ్మ మా అమ్మ కాదా?
వాళ్ళ అమ్మ మీ అమ్మ కాదా?
వాళ్ళ నాన్న మా నాన్న కాదా?
వాళ్ళ నాన్న మీ నాన్న కాదా?
వాళ్ళ చెల్లి మా చెల్లి కాదా?
వాళ్ళ చెల్లి మీ చెల్లి కాదా?
వాళ్ళ ఆవిడ మా ఆవిడ కాదా?
అదేంట్రా?
అలా ఆవిడ మీ ఆవిడ? అలా ఆవిడ మీ ఆవిడ?
వాళ్ళ ఆవిడ మా ఆవిడ కాదురా.
మరారా
చాలా పాటలు పడుతున్నారు బాబు.
ఆ లైన్ వచ్చేవా?
ఓలా మోలా మో,
ఏమో
ఈ గొర్రెలన్నీ ఎవడే?
గొర్రెలా? గొర్రెలు అన్నీ గొర్రెలు కాపాడుతున్నారు నీకు ఊరెళ్ళు.
ఏడు మనకి అది.
మనయ్యాలి అంటున్నాడు నిద్ర మగరు.
ఓయ్,
కథ చూడడానికి వచ్చిన పరమ భక్తులు.
ఓహో, ప్రసాదం బొత్తులా
ప్రసాదం భక్తులా? ఏయ్! నోట్లో తిట్టుకుంటున్నాడురా.
పైకి తిడితే కూడా
ఒరేయ్, ప్రసాదం భక్తులేటరా నిద్ర మొఖం పరమ భక్తులు అనాలి.
ఓయ్, ఓహో, వాళ్ళ ఇలా
మళ్ళా అల్ల ఎలా ఎవలో?
అది దేవుడి బిడ్డలు.
ఆ దేవుడి బిడ్డలా.
ఎవడు?
ఏయ్!
నారాయణ నారాయణ
ఆహా! ఆహా!
ఓ
ఓహో! ఆహా!
నా పరిడితిరారా?
నీ పడి ఎడుతున్నామా? ఏయ్! మాటకి నీ అమ్మ అన్నదానా?
సారీ నీ అమ్మ సారీ అన్నరా.
ఒరేయ్, మళ్ళీ నీ అమ్మ సారీ. ఒరేయ్, నీకు మండిపోతే మీ అమ్మని పచ్చాడు తిట్టేసుకో.
సారీ. మండిపోతే మా అమ్మ అంటే ప్రేమ.
మాకు ప్రేమ కదా, మాకు ప్రేమ కదా, మాకు ప్రేమ కదా.
మరి మా ప్రేమ కాదు మా అమ్మ అంటే.
ఓ, మీకు ప్రేమ ఉందటి. అయితే రాగి నాకేద్దాం బాబయ్య.
ఆ కాక్ష అయితే
ఎవడు
యారా యారా
అయితే రాగిడిగా వేద్దామండి. ఎవడు వద్దురా బండి బతుకు వద్దురా.
బల్లవాడు బతికిరా, ఎందుకు బతికిరా, బల్లవాడు బతికిరా, ఎందుకు బతికిరా?
బతుకరు, వద్దంటే వద్దరు, ఏమంటే బతుకరు. Stop it, stop it.
ఏటన్నా ఏటన్నా ఏటన్నా?
స్టాప్ it నిద్ర మాకు.
యా ఇంగ్లీష్ రాదా నీకు?
రేయ్, మాకు తెలుగే పూర్తిగా రాదు, మళ్ళీ ఇంగ్లీష్ ఎందుకు మా మొఖానికి నిద్ర మొఖం ఎదవా?
యా. ఓహో, వచ్చిన కానీ నేను చూస్తున్నానండి.
ఏం చూస్తున్నా?
ఏ ఏ పల్లెటూరు మొఖాలు.
మాది పల్లెటూరా, నీ సిటీయా?
నా పులి సిటీ.
అయ్య బాబోయ్, ఒరేయ్ సిటీ అంటున్నా కదా, మీ ఊర్లో ఏముంటదిరా?
ఆ, ఓయ్. ఆ, మా ఊర్లో ఏముంటదా?
ఆ
మా ఊర్లో ఎయిర్పోర్ట్ ఉంది.
అయ్య బాబు, మీ ఊర్లో ఎయిర్పోర్ట్ ఉందా?
ఆ,
ఒరే అందరూ వెళ్ళి హైదరాబాద్లో ఎక్కుతున్నారు, నువ్వు ఇక్కడ ఎక్కిద్దురు కదరా, ఎక్కడరా ఎయిర్పోర్ట్?
మా ఊర్లో ఉంది కదా.
ఒరే ఇంటర్నేషనలా?
ఓయ్, Double national.
National double national. ఒరే ఎక్కడ ఉందిరా ఎయిర్పోర్ట్?
ఓయ్,
పొద్దుడు సామాన్ ఎక్కించడానికి వచ్చి ఎక్కడ కనిపించలేదు?
కనబడతలేదా?
ఆ అదే కాకుండా
అది కాకుండా మా ఊరు రోజు 10 విమానాలు వచ్చేస్తున్నారు బాబు.
అయ్యి బాబు 10 విమానాలు వచ్చేస్తున్నాయా?
ఆ,
మరి నువ్వు ఎలాగెళ్తున్నావురా?
ఎల్లంటే ఖాళీ లేక ఫుల్ ట్రాఫిక్ అయిపోతుంటే
ఫుల్ ట్రాఫిక్ అయిపోతుంటే
ఏమైనా గెంటేసి కింద దూరే
ఇలా మా ఆయన ఇలా పెట్టేస్తావా?
తీతంలో కొన్ని మనలా
కొన్నాయా? గెంటేసి
కింద నుంచి వెళ్ళిపోతున్నాం బాబయ్య.
ఒరే మరి ఎక్కడ ల్యాండ్ అవుతున్నారా?
ఓ ల్యాండింగ్ అంటారా?
ఆ
అంటే మా ఊళ్ళో కింద ప్లేస్ లేక ఆకాశంలో వెళ్ళిపోతున్నాయండి.
మా ఊర్లో అట్లేదు, 10 వస్తున్నారు నిద్ర ముఖం.
ఓహో, మా ఊరి కంటే పెద్దదైతేనే ఎయిర్పోర్ట్.
ఏంటది? ఎయిర్పోర్ట్ ఎక్కడ పడితే అక్కడ ఉండదురా, హైదరాబాద్లో ఉంటది.
ఆ, మరి మా ఊర్లో ఏంటి అది ఏమన్నా వస్తున్నాయి కదా మా ఊరు.
ఎక్కడ ఉందా మీ ఊర్లో? అదా శంషాబాద్.
శంషాబాదా? రాయని గట్టి కాకేద్దాం బాబయ్య, రాజన్ కాకేద్దాం.
కాకేసే.
ఏమండు ఏమండి ఏమండి రాజులు, ఓ రాజు గారండి రాజులా,
రాజులు,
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 ఆ పక్కలోడే బాబా రాజులు, రాజులా,
రాజులు,
రాజులు.
రాజులు.
రాజులు.